కొన్ని వస్తువులు చూడంగానే చాలా బాగుంటాయండి. వాటిని కొనిందాక నిద్ర కూడా పట్టదు. మనం షాప్లోకి వెళ్ళి మన కన్ను పడేది చిన్న చిన్న ఐటమ్స్ మీదే. అలా చాలా వస్తువులు అయితే కొనుక్కొచ్చేస్తుంటాము. తీరా ఇంటికి తీసుకొచ్చాక అయ్యో ఇది చూస్తానికి ఇంత చిన్నగా ఉంది, దీని మొహాన్ని ఇన్ని డబ్బులు పెట్టానా అని అనుకుంటామండి. అయితే అలా కొనుక్కొచ్చిన వస్తువుల్లో నేను వాడకుండా పక్కన పడేసిన ఐటెం ఈ ప్యాన్. ఈ ప్యాన్ ఏంటంటే నేను యాక్చువల్లీ తాలింపులు వేసుకుందామనే తెచ్చుకున్నానండి. తాలింపులు వేసుకుందామని తెచ్చుకొని దీన్ని పక్కన పడేశాను. తర్వాత మళ్ళీ అనవసరంగా డబ్బులు పెట్టుకున్నానని బయటికి తీశాను. బయటికి తీసి వాడటం బిగిన్ చేశాను. వాడటం బిగిన్ చేస్తే ఇది తాలింపుల కన్నా కూడా ఓ రెండు ఎగ్ వేసేసి ఆమ్లెట్ వేసుకోవడానికి చాలా బాగుంది. చాలా సులభంగా కూడా ఉంది. రెండు ఎగ్గులతోనే ఆమ్లెట్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు ప్రతిరోజు దీనిలోనే ఆమ్లెట్ వేసుకోవటం అలవాటైపోయింది. ఎగ్ ఆమ్లెట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మా బాబుకి ప్రతిరోజు ఆమ్లెట్ ఉండాలి, మా హస్బెండ్కి ఆమ్లెట్ ఉండాలి. సో దీన్ని ఇప్పుడు విరివిగా వాడుతున్నాను అన్నమాట.